అతి పుణ్యక్షేత్రం Kanchi Kamakshi Amma. పద్దెనిమిది శక్తిపీఠాలలో ఈ Kanchi Kamakshi Amma ఆలయం ఒకటి. ఫుల్గా చూడండి ఈ వ్లాగ్, మీకు అర్థమవుతుంది. నా వెనకున్నదే Kanchi Kamakshi Amma, Kanchipuram Kamakshi Amma. సో ఇది పద్దెనిమిది శక్తిపీఠాలలో కామాక్షి అమ్మవారి టెంపుల్ ఒకటి Kanchipuram లో ఉండేది. సో ఇక్కడైతే వచ్చేసాను. అక్కడ వరదరాజులది అయితే కొద్దిగా చూపించాను. వరదరాజుల టైమింగ్ మీకు చెప్పలేదు. మార్నింగ్ సెవెన్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ దాకా, ట్వెల్వ్ నుంచి మళ్ళీ ఈవినింగ్ ఫోర్ దాకా బ్రేక్, ఫోర్ నుంచి ఎయిట్ దాకా. ఇది వచ్చి అమ్మవారి టెంపుల్ మనకి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా, పన్నెండు నుంచి నాలుగు దాకా బ్రేకు. అదేవిధంగా నాలుగు నుంచి నైట్ ఎనిమిది దాకా, మళ్ళీ ఎనిమిది నుంచి బ్రేక్ అనమాట. ఎనిమిది తర్వాత మనకి Kanchipuram లో ఏ దర్శనాలు కానీ జరగవు. అది ఇక్కడ ఉండే టైమింగ్స్. ఇది చాలా విశేషమైన టెంపుల్ కామాక్షి అమ్మవారిది. ఖచ్చితంగా Kanchipuram కి వచ్చినప్పుడు ఈ దర్శనం చేసుకుని వెళ్ళండి అమ్మవారిది. పద్దెనిమిది శక్తిపీఠాలు అంటే మీకు తెలుసు, నాకు కూడా కొంత తెలుసు అనమాట ఎక్కడెక్కడని చెప్పి. అందులో Kanchipuram లో అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. నేను ఇవన్నీ ముందు తిరిగేసా, కాకపోతే మీకు ఇంతకుముందు నాకు నేను వీడియోలో చూపించలేదు, మామూలుగా దర్శనం చేసుకుని వచ్చా. లోపలికి వెళ్తున్నా, చూపిస్తా. లోపల ఎంతవరకు అయితే వీలవుతుందో అంతవరకు మీకు చూపిస్తాను. తలుపులు చూడండి, ఏమైనా Tamil Nadu లో గుళ్ళు అంటే పెద్ద పెద్ద తలుపులు. కొద్దిగా చల్లబడ్డది ఇప్పుడు. టైం ఫైవ్ థర్టీ అవుతుంది evening. Call phone not approval అదలే. కానీ అడిగా నేను, ఇక్కడ అలా ఉందని చెప్పారు. ఫోటోలు తీసుకున్నా, వీడియో తీసుకున్నా. కానీ మెయిన్ గర్భగుడి లోపలికి వరకు వీడియోలు తీయకూడదు అనమాట. చూడండి, లోపలికి వచ్చినాకైతే లెఫ్ట్ సైడు ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇది క్లోజ్లో ఉంది డోర్ అయితే. అసలు లోపలికి వస్తే నెక్స్ట్ లెవెల్, చాలా ప్లేస్ ఉంది లోపలైతే. ఇప్పుడు నేను వచ్చింది సౌత్ గోపురం నుంచి లోపలికి వచ్చా. ఇదే అనమాట సౌత్ గోపురం. దీని లోపల నుంచి అంటే బయట నుంచి లోపలికి వచ్చాను, ఈ ఎంట్రన్స్లో నుంచి. ఇక్కడ చూడండి, మొత్తం ఈ వైట్గా ఉండే బార్డరు మనకి కాళ్ళు కాలకుండా, అంటే ఎండకి కాళ్ళు మండిపోతాయి అడిగి పెడితే, అట్లా లేకుండా కొద్దిగా ఇది వేసారు వైట్ బార్డరు, మన తిరుమలలో ఉన్నట్టు.
ఎండైతే చూడండి, కానీ కెమెరాకి బాగా కనిపిస్తుంది ఫుల్గా. అది మనకి గర్భగుడి మెయిన్ అక్కడ అనమాట. అక్కడ ఏదైతే ఉందో మనకి అక్కడ అది మెయిన్ ఎంట్రన్స్. అంటే మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ ఫైవ్ థర్టీకి మెయిన్ అక్కడే, అక్కడి నుంచేనంట అలో చేసేది. కనుక్కున్నాను పొద్దు పొద్దున్నే వచ్చిన వాళ్ళకి. ఇక్కడైతే చెట్లు ఉన్నాయి, వాళ్ళు కొద్దిగా రెస్ట్ తీసుకుంటా ఉన్నారు కొందరు. కానీ బాగుంది టెంపుల్. చాలా రోజుల తర్వాత వచ్చా లోపలికి. ఇక్కడ మనకి కోనేరు ఉంది, చూసారా? సూపర్గా ఉంది ఇదైతే, నెక్స్ట్ లెవెల్ లుక్. ఈ గుడి లోపలికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే ఆల్మోస్ట్ మన Telugu వాళ్ళే ఉన్నారు గుడి లోపల. Tamil Tamil Nadu లో ఉన్నా సరే తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఈ కామాక్షి అమ్మ గుడి లోపల కానీ, అదే అదేవిధంగా వరదరాజుల స్వామి కాడ కానీ ఆల్మోస్ట్ నేను విన్న వాయిస్ అదే, Telugu వాళ్ళే మాట్లాడుకుంటున్నారంట. సో కానీ మొత్తానికైతే నేను వచ్చిన గోపురం అది. అది కాకుండా అది అక్కడ అదొక గోపురం ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ అక్కడ ఒకటి ఉంది. నేను వచ్చింది సౌత్. ఇంకా నాలుగు చుట్లు అంటే నాలుగు పక్కల నాలుగు గోపురాలు ఉన్నాయి, south, west, east, north. So రకరకాలుగా అంటే నాలుగు గోపురాలు. Tamil Nadu లో ఇదే హైలైట్. ఏ పక్క చూసినా పెద్ద గుళ్ళకి ఏ అయితే చరిత్రలు ఉన్నాయో వాటికైతే నాలుగు గోపురాలు ఉంటున్నాయి చుట్టుపక్కల, ఎటువైపు నుంచి అయినా రావచ్చు. లోపలికి వచ్చి కనుక్కుంటే నేను సౌత్ నుంచి లోపలికి వచ్చాను కదా, సౌత్ అండ్ ఇంకొకటి మనకి ఈస్ట్, ఆ రెండేనంట ఎంట్రన్స్ లోపలికి. మెయిన్ ఈస్ట్ అంట, అంటే పొద్దు పొద్దున్నే తీసేది మెయిన్ గోపురానికి వాళ్ళు అనుకునేది ఈస్ట్ నుంచేనంట. ఆ తర్వాత నేను వచ్చింది సౌత్, నార్త్, వెస్ట్ ఆ రెండు క్లోజ్ అంట. కానీ గోపురాలు అయితే ఉన్నాయి, ఆ రెండిట్లలో ఎంట్రీ లేదంట, లాకేసేస్తున్నారంట. ఇప్పుడే కనుక్కున్నా అది కూడా. లోపలైతే బాగుంది, కానీ ఎండలకు వస్తే వరకు కాళ్ళు మండిపోతాయి అట్నే. అప్పటికి కాలుతున్నాయి కాళ్ళు, మేట మీద నడవలే నేను, అందువల్ల. వెళ్దాం, ఇంకేం చూపిస్తాను. అది నేను వచ్చిన గోపురం సౌత్, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది నార్త్ గోపురం. ఇవన్నీ లాక్ లాక్ చేస్తున్నారు. అక్కడ కనిపిస్తున్నది మెయిన్ ఈస్ట్ అది. సో ఇదన్నమాట ఎంట్రీలో. కానీ మనకి దర్శనం కాడ పెయిడా లేకపోతే ఇంకేందో తెలియలే, అంటే పే చేసేదా లేకపోతే ఫ్రీ దర్శనం అని చెప్పి తెలియలే నాకు. ఇక్కడ కూడా చూడండి స్తంభాలు, స్తంభాలలో శిలలు. ఇవన్నీ మనం అసలు వాటి గురించి తెలుసుకోవాలన్నా సరే ఆ పదాలు నోటికి రావు. ఫుల్గా అవే విధంగా ఉన్నాయి. స్తంభాలకి శిలలు, ఏవేవో శిలలు ఉన్నాయి. మీరు చూసినారు, ఇది మెయిన్ మనకి మెయిన్ గోపురం ఇదనమాట. అక్కడి నుంచి మనకి గరుడ గుమ్మం చూడండి, ఆ గరుడ గుమ్మం నుంచి మనం దర్శనం లోపలికి వెళ్ళాలి. కానీ లోపలికైతే అలో లేదనుకుంటా. అక్కడ సెక్యూరిటీ ఉన్నాడు. ఖచ్చితంగా అయితే లోపలికి గర్గ గర్భగుడి లోపలికి అలో లేదు, నాకు అర్థమైపోతుంది. చూస్తా. ఇదో నా వెనక వైపే ఎంట్రన్స్, ఫ్రీ దర్శనం అంట. కాకపోతే లోపలికి పోయేటప్పుడు మొబైల్ ఆఫ్ చేసుకుని వెళ్ళండి అంటున్నారు. కానీ నేను వెళ్ళాలి ఆ లోపలికి. మొబైల్ ఆఫ్ చేస్తే ఇంకెందుకు లోపలికి వెళ్తాం అని చెప్పి వీడియో షూట్ చేయలేము, రికార్డింగ్ చేయలేము, ఎందుకులే అని చెప్పి పోలా. అంతలో మా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయినారు. నేను వీడియో రికార్డు అంతా అవన్నీ చూపించుకోవచ్చు లోపల. మళ్ళీ వాళ్ళు బయట వచ్చేస్తారు, నేను లోపలికి పోతే మళ్ళీ టైం అయిపోద్ది అని చెప్పి నేను పోలా. ఇక్కడ చూడండి, ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ మనకి గరుడ గుమ్మం ఉంది, దాని ఎదురుగానే అమ్మవారు ఉంటారు. ఎక్కడైనా అంతే కదా. దర్శనం చేసుకుందా అండి. మా కస్టమరు వాళ్ళు చూసి పిలుస్తున్నారు, లైన్లో ఉన్నారు ఆల్రెడీ. ఫుల్ లైన్ ఉంది, చూపిస్తా ఉన్నాను మీకు. ఇదో ఇదంతా లైనే చూసారా, ఫుల్గా అటు పోయి అటు పోయి తిరుక్కొని రావాల్సి వస్తుంది. ఫుల్గా లైనే. వాళ్ళు మా వాళ్ళు ముందున్నారు ఎంట్రన్స్ దగ్గరలో, వాళ్ళంతా మొత్తం ఇదంతా రౌండ్ వేసుకుని వెళ్ళిపోయినారు. ఇప్పుడు నేను కానీ పోతే టైం పడుతుంది ఇంకా. సరే దర్శనం చేసుకున్నాను అని చెప్పాను. ఇక్కడ మన శివయ్య చిన్న గోపురం ఉంది, ఇది అక్కడ చూసారా, వినాయక స్వామి, శివయ్య, మన అమ్మవారు. సో చిన్న టెంపుల్. లోపల ఏవైతే ఉన్నాయో అవి తీయలేను నేను, ఎందుకంటే మెయిన్ శిలలు విగ్రహాలు ఏమైనా సరే నాకు తీసేదానికి రావడంలా, అంటే కెమెరా ముందు చూపించడం నాకు తీయాలనిపించట్లేదు అక్కడ, ఏమనుకోవద్దు. ఇది మొత్తానికైతే అక్కడ అమ్మవారు ఉండేది. వాళ్ళ దర్శనం చేసుకొని వస్తారు, ఒక గంట పైన పట్టేట్టుగా ఉంది క్రౌడ్ చూస్తే. ఇది మొత్తానికి చాలా విశేషమైన Saktipitham టెంపుల్ ఇది Kanchipuram లో.
ఇది మొత్తానికి Kanchipuram లో ఉన్న కా కామాక్షి అమ్మవారి టెంపుల్ వ్లాగు. సో చాలా ముఖ్యమైన టెంపుల్ ఇది. ఖచ్చితంగా మీ కుటుంబంతో వచ్చి దర్శనం చేసుకోండి. Saktipitham అన్నమాట ఇది. పద్దెనిమిది శక్తిపీఠాలలో అమ్మవారిది Kanchipuram లో ఒకటి. ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. ఇంకోటి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను. ఏంటంటే కొందరు అనుకుంటుంటారు, అంటే మాటలు తడబడడం కానీ అలాంటివి వస్తుంటాయి. నార్మల్గా ఎవరికైనా వీడియో ముందు చెప్పడం అంత క్లియర్గా రాదనమాట. ఎందుకంటే నాకు అట్లా రావడం, నేను ఒక స్టోరీ లాగా ఒక పేపర్లో రాసుకొని నీట్గా మాటలు డబ్బింగ్ ఇట్లా నేను లైవ్గా కెమెరా ముందు మాట్లాడుతున్నా. ఇట్లా మాట్లాడే వాళ్ళకి కొద్ది కొద్దిగా పొరపాట్లు ఏయో కొన్ని ఉంటాయి, అవి మీరు నాకు తెలియచేయండి. అది నేను ఇది తప్పు అని చెప్పి అర్థం చేసుకుని కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటాను వీడియో. మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా. కొందరు ఏం చేస్తారంటే మొత్తం వీడియోలంతా లాక్కొని పోయి నిదానంగా ఒక బుక్లో వాళ్ళ మాటలు రాసుకొని అట్లా ఒక స్క్రిప్ట్ లాగా రాసుకొని అట్లా చేసుకుంటారు. నాకైతే అది వద్దు, లైవ్లో చేద్దామని చెప్పి నా ఇదన్నమాట, నాకు ఇష్టం. సో అందుకని లైవ్లో కొన్ని కొన్ని ఇట్లా మిస్టేక్లు ఉంటాయి, అడ్జస్ట్ చేసుకొని లేదా కొద్దిగా ఓపికతో సపోర్ట్ చేయండి. అదేవిధంగా తప్పుని కూడా మీరు కామెంట్ చేయండి, ఓకేనా? నిన్నటి వీడియోలో మీకు చెప్పుంటా క్లియర్గా ఎక్కడెక్కడికి వెళ్ళాలని చెప్పి. కొండపైకి వెళ్ళాను, కొండపైన పిక్ చేసుకుని వాళ్ళని అడిగాను ఎక్కడెక్కడికని. వాళ్ళు తిరుపతిలో ఉన్న లోకల్ Temples అన్నారు, కానీ లోకల్ Temples కూడా చూడలే. ఒక తిరుచానూరు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా ఆ దర్శనం చేసుకుని డైరెక్ట్గా Kanchipuram వెళ్ళాం, కంచికి. కంచి నుంచి రెండు గుళ్ళు చూశారు, అంటే మూడు ఉంటే రెండు చూశారు, అందులో కూడా ఒకటి క్యాన్సిల్ చేసుకున్నారు. అందులో వరదరాజు స్వామిది అది అది వెండిబల్లి బంగారు బల్లి అని చెప్పాను కదా ఆ గుడి, ఇంకొకటి Kanchi Kamakshi Amma. ఆ రెండు గుళ్ళు చూసుకున్నారు. ఇంకో గుడి ఉంది, ఆ గుడి వద్దన్నారు వాళ్ళు, టైర్డ్ అయిపోయి వద్దు డైరెక్ట్గా అరుణాచలం వెళ్ళిపోండి అని చెప్పి చెప్పారు. సో అందుకని చెప్పి ఆ వీడియో తీయలేదు. శివకంచి అనే గుడి, అదే ఆ గుడి పేరు, అది తీయలేదు. డైరెక్ట్గా నేను అరుణాచలం వచ్చేసాను. మిడ్ నైట్ అయింది. వాళ్ళు అరుణాచలం కూడా దర్శనం చేసుకునేసారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో బయలుదేరుతాం. వాళ్ళకి ఈరోజు ఈవినింగ్ సిక్స్ థర్టీకి ట్రైన్ ఉందంట తిరుపతిలో. ఇప్పుడు అరుణాచలం టెంపుల్ మీకు ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్ వెళ్ళి చెక్ చేయండి, ఆ వీడియో చేస్తున్న అరుణాచలం టెంపుల్ గురించి. మళ్ళీ అరుణాచలం నుంచి గోల్డెన్ టెంపుల్, గోల్డెన్ టెంపుల్ నుంచి కాణిపాకం, కాణిపాకం నుంచి తిరుపతి. వాళ్ళ ఇంకా రెండు గుళ్ళు ఉన్నాయి. అరుణాచలం అయితే అయిపోయింది, ఇంకా రెండు గుళ్ళు ఉన్నాయి, కాణిపాకం గోల్డెన్ టెంపుల్. అవి చూస్తారో లేదో తెలీదు, టైం చాలా తక్కువ ఉందన్నమాట వాళ్ళకి. ఒకవేళ మీరు ఆ గోల్డెన్ టెంపుల్ కాణిపాకం చూడాలంటే ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. ఇది ఈ రెండు రోజులు ట్రిప్పు Vlogs. సో అంతే ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్.